గుజరాత్లోని వాద్నగర్లో ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జరిగిన ప్రేరణ జాతీయ స్థాయి కార్యక్రమంలో తిరుపతి జిల్లాలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సంతవేలూరులో ప్రస్తుతం పదో తరగతి చదువుతున్న డి ఝాన్సీ అనే విద్యార్థిని పాల్గొని జిల్లా ప్రాముఖ్యత మరియు రాష్ట్రం ప్రాముఖ్యతను గురించి జాతీయ స్థాయిలో జరిగిన బ్యాచ్ సిక్స్టీన్ ప్రేరణ కార్యక్రమం నందు వివరించారు. డి ఝాన్సీ మరియు బిఎన్ కండ్రిగ మండలంలోని ఏ కలవ్య ఏకలవ్య పాఠశాల నుంచి బాలుర విభాగంలో యువకిరణ్ నాయకులు పాల్గొన్నారు. వీరిద్దరు విద్యార్థులకు ఎస్కార్ట్ టీచర్గా తెలుగు ఉపాధ్యాయురాలు శ్రీమతి ఎన్వి లత వ్యవహరించారు. ఈ సందర్భంగా డి ఝాన్సీని పాఠశాల తరపున ప్రధానోపాధ్యాయులు పి మాధవయ్య మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సన్మానించారు.